విమర్శలకు చెక్ పెట్టిన vemireddy preshanti reddy, ప్రజలతో స్వగతాన్ని పంచుకున్న విపిఆర్ సతీమణి, మన మధ్య అపోహలు ఉండకూడదనే వెల్లడించానన్న రెడ్డెమ్మ, ఆమె నిబద్ధతకు ముగ్ధులైన కోవూరు ప్రజానికం, హర్షధ్వానాలతో దద్దరిల్లిన ఆత్మీయ సమావేశం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడు మారుమోగుతున్న పేరు vemireddy preshanti reddy. టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆమెపై ఇటీవల వైసీపీ నాయకులు, ముఖ్యంగా ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. దీనిపై వేమిరెడ్డి కుటుంబం ఎలా రియాక్ట్ అవుతుందోనని అందరూ ఆసక్తి కనబరిచారు. అయితే తనపై వచ్చిన విమర్శలకు ఎంతో సౌమ్యంగా కౌంటర్ ఇచ్చారు ప్రశాంతిరెడ్డి. తన ఒక్క ప్రసంగంతో ప్రత్యర్థుల నోళ్లు మూయించేశారు. స్థానిక ప్రజల మనసులు గెలుచుకున్నారు. కోవూరులో జరిగిన ఆత్మీయ సమావేశంలో ప్రశాంతిరెడ్డి తన గతాన్ని నియోజకవర్గ ప్రజానికంతో పంచుకున్నారు. దాపరికం లేకుండా జరిగిన యథార్థాన్ని వెల్లడించారు. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చెల్లెలిని ఏ ఇంటికి కోడలుగా పంపించారో ఆ కుటుంబానికే కోడలిగా వెళ్ళానని చెప్పారు. కొన్ని అనివార్య కారణాల వల్ల తన భర్త చనిపోయారని, అయితే తన బిడ్డలు కుటుంబం అనుమతితో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ద్వితీయ వివాహం చేసుకోవడం జరిగిందని ఆమె పూసగుచ్చారు. తనపై వస్తున్న ఆరోపణలు, విమర్శలపై తాను స్పందించదలుచుకోలేదన్నారు. కానీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనకు ఇక్కడి ప్రజలతో అనుబంధం ఏర్పడిందన్నారు. ప్రజలకు తనకు మధ్య ఎలాంటి అనుమానాలు, అపోహలు ఉండకూడదన్న అభిప్రాయంతో తన వ్యక్తిగతాన్ని పంచుకుంటున్నానంటూ ఎమోషనల్ అయ్యారు. గతంలో ఎన్నడూ ఆమె తన వ్యక్తిగతాన్ని వెల్లడించిన దాఖలాలు లేవు. కానీ కోవూరు ప్రజలతో మమేకమయ్యేందుకు తొలిసారి ఇలా ప్రస్తావించి అపోహలకు, అపార్థాలకు ఫుల్ స్టాప్ పెట్టారు.
సభకి నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులకి అందరికీ నా నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకి నా నమస్కారం. నేను కోవు నన్ను ఈ ఉమ్మడి కోవూరు అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మీ ముందుకు నన్ను ఆశీర్వదించమని చెప్పి కోవూరు ప్రజలు ముందుకు మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నాను. నేను మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరమని నేనెవరో చెప్పాలనుకుంటున్నాను. నేను యాక్చువల్గా మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా, నా చదువు అంతా తిరుపతిలో జరిగింది. అక్కడి నుంచి నేను నెల్లూరులోని నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికైతే కోడలుగా వెళ్ళారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది.
అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది. దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మందికి నిలువ నీడనిచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా కుటుంబ సభ్యుల అనుమతితో, నా అత్తగారింటి అనుమతితో, నా బిడ్డల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగింది. నేను మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీ మీ దగ్గరకు వస్తున్నాను కాబట్టి నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీకు పరిచయం చేసుకుంటున్నాను.
ఒక రకంగా ఇది ఆమె ఔన్నత్యానికి నిదర్శనం. ఆత్మీయ సమావేశంలో ప్రశాంతిరెడ్డి తన ప్రసంగంతో ఆకట్టుకున్నారు. ఆమె నిబద్ధతకు ముగ్ధులైన కోవూరు ప్రజానికం హర్షధ్వానాలు చేస్తూ మద్దతు ప్రకటించారు. స్వగతాన్ని దాపరికం లేకుండా చెప్పిన ఆమె పట్ల మరింత గౌరవ భావాన్ని పెంచుకున్నారు. లేనిది ఉన్నట్లు చెప్పుకునే వాళ్ళు అడుగడుగునా చాలా మంది ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవారు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఆ కొద్ది మందిలో ప్రశాంతిరెడ్డి ఒకరు. అందుకే తమపై నోరు పారేసుకున్న వారికి తనదైన స్టైల్లో ఈ సమావేశం వేదికగా ధీటైన సమాధానం చెప్పారు. ఒకవైపు ప్రత్యర్థికి చెక్ పెడుతూనే మరోవైపు కోవూరు నియోజకవర్గ ప్రజానికంతో జేజేలు పలికించుకున్నారు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి.